నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని తాడూరు మండలం పాపగల్ గ్రామంలో ప్రజా పాలన గ్రామసభ నిర్వహించడం జరిగింది. కార్యక్రమానికి special officer Shivashankar, M P D O Anjaneyulu, panchayat secretary Chinna Biyyaraiah, A E O Priyanka, M L H P Sravani, M G N R E G S Balaiah హాజరయ్యారు. కార్యక్రమాన్ని ఉద్దేశిస్తూ పంచాయతీ సెక్రటరీ మాట్లాడుతూ రానున్న పథకాల లబ్ధిదారుల వివరాలు తెలిపారు. కార్యక్రమంలో ముఖ్య నాయకులు, గ్రామ ప్రజలు, మహిళలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
పథకంలో పనిచేసినటువంటి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో మరి ఇరవై రోజులు కనీసం భూమి లేని వారు ఇరవై రోజులు పనిచేసినటువంటి వారికి సంవత్సరానికి పన్నెండు వేలు ఇచ్చే విధంగా మన ప్రభుత్వం చేపట్టింది. దాంట్లో మన ఊరికి వచ్చి పదిహేడు మంది పేర్లు మనకు జనరేట్ అయినాయి. అందులో నేను పేర్లు చదువుతా, ఒకవేళ వీళ్ళకు భూమి ఉన్నా మీరు దాన్ని తీసేయడానికి చెప్పగలరు, లేదా ఇంకా పే భూమి లేని వాళ్ళు ఉండరు అనుకుంటే వాళ్ళ ద్వారా కూడా మాకు అప్లికేషన్ ఇస్తే వాటిని కూడా యాడ్ చేస్తాం. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద ఇంకెవరైనా భూమి లేనటువంటి వారు, వ్యవసాయ పని లేనటువంటి వారు వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. ఈ పేర్లు మన ఊరికి పదిహేడు జనరేట్ అయినాయి. అవి శంకర్ బాయ్, యాదమ్మ, ప్రసాదం కళావతి, రాములమ్మ, అలివేలమ్మ, మొక్కురాల రామస్వామి, జీవిత, రేణుక, చిట్టమ్మ, చెన్నమ్మ, నస్రత్ బేగం, స్వాతి, బక్కమ్మ, సాదిక్ బేగం, బొంకూరి శివుడు, కలమ్మ, బంకలి శివాని. ఈ పదిహేడు పేర్లు. అంటే ఇందులో ఈ పదిహేడు పేర్లలో కూడా ఎవరికైనా భూమి ఉంటే చెప్పండి, ఆ పేర్లు తొలగించబడతాయి. ఒకవేళ మీ దాంట్లో ఎవరైనా ఇంకా ఊర్లో భూమి లేని వాళ్ళు ఇరవై మూడవ సంవత్సరము ఇరవై నాలుగవ సంవత్సరంలో వాళ్ళ పని చేసి ఉండాలి. జాబ్ కార్డు కనీసం ఇరవై రోజులన్న పని చేసి ఉంటే భూమి లేకుంటే వాళ్ళకి ఇస్తారు. అట్లాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే అప్లై చేసుకోనండి, మా వాళ్ళ పేర్లు కూడా ఇందులో యాడ్ చేస్తాం.
పేరు పేరున నేడు జరుపుకుంటున్న ప్రజాపాలన గ్రామసభ సమావేశానికి ప్రత్యేకమైన శుభాకాంక్షలు. అయితే ప్రజలకు ఇచ్చిన హామీలు నెల నెరవేర్చే ప్రక్రియలో భాగంగా మన ప్రభుత్వము ఈ ఇరవై ఆరవ జనవరి నుంచి నాలుగు పథకాలను అమలు చేయబోతుంది. ఈ పథకాల వివరాలు గ్రామంలో ప్రజలందరికీ తెలియజేసి వారి అభిప్రాయాలను సేకరించడానికి ఈ గ్రామ సభ ఏర్పాటు చేయడం జరిగినది. మన గ్రామంలో నివసిస్తున్న అర్హులైన అందరూ లబ్ధిదారులకు ఈ పథకాల కింద సహాయం అందించాలనే ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశము. అయితే ఈ నాలుగు పథకాలు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా, మూడవది రేషన్ కార్డులు, కొత్త రేషన్ కార్డులు, నాలుగవది ఇందిరమ్మ ఇండ్లు. అయితే మొదటిది ఇందిరమ్మ ఆత్మీయ భరోసా. ప్రజాపాలనలో భాగంగా భూమి లేని వ్యవసాయ కూలీ కుటుంబాలకు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇవ్వడానికి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం అమలు చేయబడుతుంది. చదివిన లిస్టు, ఇప్పుడు చదివిన లిస్టుతో పాటు మన లాస్ట్ గత సంవత్సరము ప్రజాపాలన ద్వారా దరఖాస్తులు అయితే ఎవరైతే ఇచ్చారో వాళ్ళందరూ కూడా రేషన్ కార్డు కోసం అర్హులే. వాళ్ళ నేమ్స్ కూడా ఒకసారి చాలా ఉన్నాయి, చదువుతాను.
నలభై తొమ్మిది సర్వే నెంబర్ నూట యాభై బిఆర్ రామేశ్వరరావు, నూట యాభై బొల్లెపోగు దేవయ్య, రెండు వందల పదకొండు కుంట్ల అంజిరెడ్డి అర్ధ కుంటనే, రెండు వందల పన్నెండు జక్కిడి భాస్కర్ రెడ్డి ఒక గుంట, రెండు వందల ముప్పై ఏడు చిక్కొండ్ర మల్లయ్య పది గుంటలు కోళ్ళ ఫారం, రెండు వందల ఎనభై రెండు గుర్రాల శ్రీశైలం, రెండు వందల ఎనభై రెండు గుర్రాల వెంకటయ్య, రెండు వందల ఎనభై మూడు పల్లె జంగయ్య, రెండు వందల ఎనభై మూడు వంగ రాములు గౌడ్, రెండు వందల ఎనభై మూడు సందడి సురేందర్ రెడ్డి, రెండు వందల ఎనభై మూడు పల్లె ఎల్లయ్య, రెండు వందల ఎనభై మూడు దిద్ది మాధవి, రెండు వందల ఎనభై మూడు కెంగూరి బీరయ్య, రెండు వందల ఎనభై మూడు కంది నాగమ్మ, రెండు వందల ఎనభై మూడు కెంగూరి బీరయ్య, రెండు వందల ఎనభై మూడు చాకలి నాగరాజు, రెండు వందల ఎనభై మూడు సందడి అనిత, రెండు వందల ఎనభై మూడు చిక్కొండ్ర శివనీల, రెండు వందల ఎనభై మూడు దిద్ది పారిజా పారిజాత, రెండు వందల ఎనభై మూడు చిక్కొండ్ర మల్లేష్, రెండు వందల ఎనభై మూడు వంగ మల్లేష్ గౌడ్, రెండు వందల ఎనభై మూడు మేకల ఎల్లయ్య, రెండు వందల ఎనభై నాలుగు సర్వే నెంబర్లో మేకల హనుమంతు, రెండు వందల ఎనభై ఐదు సర్వే నెంబర్లో భీమిరెడ్డి బాలరెడ్డి, రెండు వందల ఎనభై ఆరులో భీమిరెడ్డి బాలరెడ్డి కాల్వ గురి కాల్వకి వెళ్ళింది. మూడు వందల అరవై నాలుగు చిక్కొండ్ర లక్ష్మమ్మ, మూడు వందల ఎనభై తొమ్మిది సందడి సుధామణి, సందడి దయా ఎవరిది చిక్కొండ్ర లక్ష్మమ్మ పది గుంటలు మాత్రమే కోళ్ళ ఫారం.
మూడు వందల ఎనభై తొమ్మిది సందడి సుధామణి, సందడి దయాకర్ రెడ్డి, సందడి వెంకటరమణారెడ్డి. మూడు వందల తొంభై సందడి వెంకటరమణారెడ్డి, సందడి దయాకర్ రెడ్డి, సందడి సుధామణి. ఈ పేర్లు మాత్రమే గుర్తించడం జరిగింది. దీనికి సంబంధించి ఏమైనా అభ్యంతరాలు ఉంటే తెలియజేయగలరు. అలాగే రెండు వే రైతు భరోసాకి కొత్త పాస్బుక్లు వచ్చిన వాళ్ళు జనవరి ఇరవై తర్వాత నుంచి అకౌంట్ నెంబర్ల అకౌంట్ నెంబర్లు ఇస్తే వాటికి రైతు భరోసా వచ్చేలాగా చేయగలుగుతాం.